హాయ్ అండి, welcome to S N R channel. నా పేరు సంధ్య. ఈరోజు మనం cabbage పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేసుకోండి, అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను పావు కేజీ cabbage తీసుకున్నానండి. ఈ cabbage ని వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు శనగపిండి యాడ్ చేసుకోండి. ముప్పావు కప్పు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని పిసుకుతున్నట్లు బాగా కలుపుకోండి. కొన్నిసార్లు cabbage లో ఉన్న వాటర్తోనే పిండి అనేది కలిసిపోతుందండి. ఒకవేళ మీకు అలా కలవలేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆనియన్ పకోడీ పిండిలా గట్టిగా కలుపుకోవాలండి. పిండి అనేది లూజ్గా కలుపుకున్నట్లయితే పకోడీ అనేది ఆయిల్ పీల్చేస్తుందండి. కాబట్టి ఆనియన్ పిండిలా గట్టిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న వెంటనే స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి పకోడీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం గిన్నెలో కలిపి పెట్టుకున్నాం కదా పకోడీ పిండిని, ఆ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని పకోడీలా వేసుకోండి. పకోడీలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచాలండి. ఈ ఐదు నిమిషాల్లో ఆ పకోడీ అనేది కొంచెం కాలుతుంది. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఆ పకోడీని టూ సైడ్స్ తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అప్పుడే పకోడీ అనేది బాగా ఫ్రై అయిపోతుందండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పకోడీ అనేది ఫ్రై అయిపోతుంది, కానీ లోపల పిండి మాత్రం అలాగే ఉండిపోతుందండి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు గరిటెతో టూ సైడ్స్ కదిలిస్తూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. పకోడీలు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గరిటెతో తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అలాగే మిగతా పిండితో కూడా పకోడీ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, cabbage పకోడీ రెడీ అయిపోయిందండి. ఇది రసంలోకి, సాంబార్లో, అలాగే టమాటో పప్పు, దోసకాయ పప్పులో సైడ్ కర్రీలో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.